Welcome to Keerthi Sri News. పన్ను ఎగవేతదారులపై సింహ స్వప్నం లా ఉండబోతున్నాము. చట్టం ఎవరి చుట్టం కాదంటున్న CGST కమిషనర్ ఆనంద్ కుమార్.
11 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడం చాలా సంతోషంగా ఉందని, వాళ్ళ ఆడిట్ టీం చాలా కష్టపడి పనిచేస్తుందని కొనియాడారు. అయితే ఈ CGST ఆఫీస్ను గుంటూరుకు మారుస్తామని తెలియజేశారు. ఉద్యోగులకు పెద్దపీట వేస్తూ మంచి సదుపాయాలతో అక్కడ నిర్మాణం చేస్తామని చెప్పారు.
GST audit, central GST audit commissionerate తరపున, మా అధికారుల తరపున నా హృదయపూర్వక నమస్కారములు. నేను మీ అందరినీ ఈరోజు ఎందుకు పిలిచారంటే, ఈ గుంటూరు GST audit commissionerate ఎగ్జిస్టెన్స్కి వచ్చి 11 ఇయర్స్ అవుతుంది. అంటే GST రాకముందు కూడా ఆడిట్ కమిషనరేట్ ఉండేది. 2014లో ఈ కమిషనరేట్ కేమ్ ఇంటూ ఎగ్జిస్టెన్స్. పేరైతే గుంటూరులో పెట్టుకున్నాము, కానీ విశాఖపట్నంలో ఉంటున్నాము. దానికి కారణం ఏంటంటే బ్రిటిష్ టైమ్స్ నుంచి ఇక్కడ కస్టమ్ హౌస్ ఉండేది. కస్టమ్ హౌస్ మాకు ప్రిమైసెస్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. తర్వాత GST Bhavan కూడా వచ్చింది. అంతకుముందు సెంట్రల్ ఎక్సైజ్ భవన్ ఉండేది. అందుకని ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఇక్కడ పెట్టాము. అయితే మా ఆఫీస్ గుంటూరులో ఉంది. అలానే ఇందాక మీకు చెప్పినట్టు రాజమండ్రిలో ఉంది, నెల్లూరులో ఉంది, తిరుపతిలో కూడా ఉంది. అయితే మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. రానున్న కాలంలో ఈ గుంటూరు GST audit కమిషనరేట్ని గుంటూరుకు తరలించాలని. BSNL property 3 acres ఉన్నది. ఆ 3 ఏకర్స్ని ఇంతకుముందు GST Guntur commissionerate వాళ్ళు ఎక్వైర్ చేసి మాకు కొంత స్పేస్ ఇవ్వాలని అనుకున్నారు. అయితే అది నత్తనడక నడుస్తుంది. అందుకని నేను మా అధికారులకు చెప్పి మనం తీసుకుందామా అంటే చాలామంది అధికారులు ఉత్సాహపడ్డారు. వాళ్ళ ఉత్సాహాన్ని చూసిన తర్వాత నాకు కూడా ఉత్సాహం వచ్చింది. ఇప్పుడు 3 ఏకర్స్ ల్యాండ్ గుంటూరులో తీసుకుని అక్కడ మరి CGST audit Andhra Pradesh Bhavan, తర్వాత అఫీషియల్ ఆఫీస్ బిల్డింగు, తర్వాత రెసిడెన్షియల్ ప్రిమైసెస్. మా ఆఫీసర్స్ ఇప్పుడు 130 మంది ఉన్నాము. రానున్న కాలంలో ఇంకా పెరగడానికి అవకాశం ఉంది. ఒక 200 మంది అనుకోండి. ఆ 200 మందికి కావాల్సిన ఆధునికమైనటువంటి వసతులు, అక్కడ జిమ్నాజియము, స్ప్రాలింగ్ పార్క్స్, తర్వాత మరి కమ్యూనిటీ హాలు, ప్లే గ్రౌండ్స్. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ తెలుసు. మరి స్టేట్ GSTలో ఒక సర్కిల్ అని ఉంటుంది, బేసిక్ ఫంక్షనల్ యూనిట్. అక్కడ 10 నుంచి 25 మంది ఆఫీసర్స్ స్టాఫ్ ఉంటారు. ఇక్కడ మాకు రేంజ్ ఉంది.
సేమ్ సెటప్ మాకున్న బేసిక్ ఫంక్షన్ ఇద్దరమే ఉన్నాం, ఒక సూపరింటెండెంట్, ఒక ఇన్స్పెక్టర్. ఎంత ఒత్తిడిలో మా ఆఫీసర్స్ పనిచేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. నేను ఇందాకనే చెప్పినాను, మాకు 2 లక్షల పైన యూనిట్లు ఉంటే, ఇంచుమించు 2 లక్షల యూనిట్లు ఉంటే కేవలం 900 యూనిట్లే చేయగలుగుతున్నాము. ఆ 900లో కూడా 700 చేయగలిగినాము లాస్ట్ ఇయర్. మరి నాకున్నటువంటి అధికారులు ఈచ్ గ్రూప్ ముగ్గురు నలుగురు ఎంత స్ట్రెస్లో పనిచేస్తారో మీరు ఆలోచించారు. అందుకని వాళ్ళకి ఆధునిక వసతులతో మరి వాళ్ళకి వెల్ఫేర్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి వెల్ఫేర్ ఇది మనం చేయాలని నిశ్చయించుకున్నాము. మంచి ఇల్లు, మరి మంచి సౌకర్యము గుంటూరులో వాళ్ళు కలిగించాలని నా ఆకాంక్ష. నేను కూడా ఆంధ్రప్రదేశ్లోనే పుట్టాను, తెనాలిలో, గుంటూరు జిల్లాలో. సో నాకు ఒక ఆకాంక్ష ఏంటంటే, నేను 27 సంవత్సరాలు భారతదేశం మొత్తం పనిచేసి బెంగళూరు, చెన్నై, పూణే, ఢిల్లీ, హైదరాబాద్లో పనిచేసి, గుజరాత్లో కూడా 3 సంవత్సరాలు పనిచేసి నేను వచ్చి ఇక్కడ 7 నెలలు అయింది. ఇంకొక సంవత్సరం తిరగకుండానే ఈ బిల్డింగ్ని అక్కడ కట్టాలనేది నా డ్రీమ్, నా స్వప్నం. దాని తర్వాత జిఎస్టీ ఆడిట్ ఈ లాస్ట్ ఇయర్ మేము మా రికవరీ ఏదైతే ఉందో ఈ పారాస్ నుంచి, అంటే ఆడిట్ పారాస్ ఏదైతే రైజ్ చేస్తామో 100% పెరిగినది. 75 క్రోర్స్ నుంచి 150 క్రోర్స్ వరకు రికవరీ పెంచగలిగాము. అలానే డిటెక్షన్ అమౌంట్ కూడా 45% తగ్గినా కూడా అది అనవసరమైనటువంటి పేరాలు, అంటే ఆ పేరాల వలన ప్రభుత్వానికి ఆదాయం రాదు, తర్వాత వర్తక వ్యాపారులు కట్టరు. కానీ దీంట్లో లాభపడేది ఎవరంటే అక్కడ ఉన్నటువంటి మరి వాళ్ళ తరపున వాదించే, అంటే అలా చెప్పకూడదు కానీ అది వాస్తవం. ఇప్పుడు ఒక వ్యాపారికి మరి ఒక డిస్ప్యూట్ వస్తే అతను ఒక లాయర్ను, ఒక చార్టెడ్ అకౌంటెంట్ను, ఒక ట్యాక్స్ కన్సల్టెంట్ పెట్టి వాదించాలి. అది కూడా వాళ్ళ ఖర్చే కదా. అలా వాళ్ళకి అదనంగా ఖర్చు. అలాగే అధికారికి కూడా అతని సమయము, అతని మరి అతను ఉన్నటువంటి సమయం తక్కువ, అధికారులు తక్కువ, అలాంటి చోట వాళ్ళకి ఇంకా బర్డెన్ చేసి ఇలాంటి పేరాలు రైజ్ చేస్తే మనం అన్ప్రొడక్టివ్ వర్క్ క్రియేట్ చేస్తున్నామని గ్రహించి నేను మా అధికారులకి ఖచ్చితమైనటువంటి మరి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, సస్టైనబుల్ పారాస్ మాత్రం రైజ్ చేయమని. అందుకని 45% డిటెక్షన్ అమౌంట్ తగ్గింది. 25%, 45% డిటెక్షన్ అమౌంట్ తగ్గిన 100% రికవరీ పెరిగింది. దీని ద్వారా నెట్ బెనిఫిట్ ఏంటంటే, ఇప్పుడు ఆడిట్లో మేము ఇంతకుముందు చెప్పాను, ఒక 500 కోట్లు డిటెక్షన్ చేస్తాము. ఏమి అది ఫేక్ ఇన్వాయిసెస్ అయితేనేమి, ఇర్రెగ్యులర్ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ తీసుకోవడం వల్ల, దానివల్ల ఏమవుతుందంటే రికవరీ పెరిగితే అది తెలుసుకున్నటువంటి మిగిలినటువంటి పారిశ్రామికవేత్తలు ఆ రంగంలో ఎవరైతే ఉన్నారో బిల్డర్స్, ఆ రంగంలో ఎవరైతే రెస్టారెంట్ ఉన్నారో వాళ్ళు కూడా సర్దుకుని అటువంటి తప్పు చేయకుండా మళ్ళీ ప్రభుత్వ ఆదాయం ఇక్కడ 10 రూపాయలు వస్తే ఆడిట్లో అక్కడ 100 రూపాయలు పెరగడానికి అవసరం ఉంది. 100 రూపాయలు అంటే రెగ్యులర్ ఆడిట్ కమిషనర్ అంటే ఇక్కడ 150 కోట్లు రికవర్ చేస్తే ఆడిట్లో అక్కడ ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 3 కమిషనరేట్స్, అది విశాఖపట్నం, గుంటూరు, తిరుపతి, ఆదాయం ఒక 10 అంతలు పెరగడానికి అవకాశం ఉంది. అంటే 150 కోట్లు ఇక్కడ చేస్తే వాళ్ళకి 1500 కోట్లు రావచ్చు అదనంగా. అది నెట్ బెనిఫిట్ అనమాట. అంటే పన్ను కట్టని వాడు తప్పనిసరిగా పన్ను కట్టాల్సిన పరిస్థితి ఉందని తెలుసుకున్న రోజున వాళ్ళు కూడా ఈ పన్ను ఎగ్గొట్టే విధానాన్ని మానేసేసి ఈ పన్ను వాళ్ళు కట్టించుకున్న పన్ను ఏదైతే ఉందో, కొంతమంది వర్తక వ్యాపారులు మరి వినియోగదారు ద్వారా పన్ను కట్టించుకుని ఆ పన్ను ప్రభుత్వానికి జమ చేయకుండా ఉన్న సంఘటనలు కూడా ఉన్నాయి. సో ఆ విధంగా వర్తక వ్యాపారులు లాభపడడం అనేది భారత ప్రభుత్వ లక్ష్యం కానే కాదు. అటువంటి సంఘటనలు జరిగితే మీరు కూడా మా దృష్టికి తీసుకొస్తే దానికి డబుల్ పనిష్మెంట్ ఉంటుంది, ప్రాసిక్యూషన్ కూడా ఉంటుంది. పన్ను కట్టించుకుని ప్రభుత్వానికి పన్ను కట్టించకుండా ఇలాంటివన్నీ కూడా మేము ఈ ఆడిట్లో నోటీస్ చేసి రికవర్ చేస్తాము. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ ఇంకొక 900 యూనిట్స్ సెలెక్ట్ చేస్తాము. అవి కూడా మాకు డేటా ఢిల్లీ నుంచి వస్తుంది. రిస్క్ పారామీటర్స్ చూస్తాము. మాకున్న డేటా అంటే జిఎస్టీ రిటర్న్స్ డేటా, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ డేటా, తదితర మాకు హ్యూమన్ ఇంటెలిజెన్స్ తీసుకుని దాన్ని క్రోడీకరించి, ఇప్పుడు డేటా అనలిటిక్స్ అనేది మీకు తెలుసు, artificial intelligence order of the day, దాని ద్వారా రిస్క్ పారామీటర్స్ని తీసుకుని దాంట్లో కొన్ని యూనిట్స్ ఢిల్లీలో సెలెక్ట్ చేసి మాకు పంపించడం జరుగుతుంది. ఆ యూనిట్స్ని అలాగే లోకల్ కూడా మనకున్న నాలెడ్జ్ నుంచి, లోకల్గా మాకున్న ఇన్పుట్స్ నుంచి కూడా కొన్ని యూనిట్స్ 150 యూనిట్స్లో 200 యూనిట్స్ మేము సెలెక్ట్ చేస్తాము. అవే యూనిట్స్ని ఆడిట్ చేసి నెక్స్ట్ ఇయర్ ఈ 150 కోట్లు ఏదైతే ఈ సంవత్సరం మేము రికవర్ చేసామో, నెక్స్ట్ ఇయర్ 300 కోట్లు రికవర్ చేయడానికి మేము ఉద్యమిస్తున్నామని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
దాని మీద మీరు ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు? మీ అండర్లో టీం ఎంతమంది ఉంది? వాళ్ళు ఎటువంటి టెక్నిక్
పన్ను ఎగవేతదారులకు సింహ స్వప్నంగా ఉండబోతున్నాం. చట్టం ఎవరికి చుట్టం కాదు. పన్ను ఎగవేయడం జరిగితే ఎవరెవరు ఎగవేస్తున్నారు, ఎవరెవరు రిటర్న్స్ ఫైల్ చేయడం లేదు అనేది ప్రభుత్వం దగ్గర డేటా ఉంది, ఖచ్చితమైన డేటా ఉంది. ఆ డేటా మాకు ఢిల్లీ నుంచి విశాఖపట్నంకి ట్రాన్స్మిట్ చేయడం జరుగుతుంది. అప్పుడు మేము ఆ డేటా తీసుకుని ఏ ఏ యూనిట్స్ ఆడిట్ చేయాలో సెలెక్ట్ చేసుకుని ఆ యూనిట్స్ని ఆడిట్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా ఇప్పుడు మనకు ఇంతకుముందు మేము మీకు చెప్పినట్లుగా 500, ఇన్ఫ్యాక్ట్ మా రెవెన్యూ అయితే 150 కోట్లు రికవర్ చేయడం జరిగింది. క్రితం సంవత్సరం 75 కోట్లు, అంటే 100% పెరిగింది. అదేవిధంగా 1500 కోట్లు పన్ను, మరి అది వాల్యూ అయితేనేమి, క్లాసిఫికేషన్ అంటే 18% పే చేయాలా, 12% పే చేయాలా, అలానే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అంటే ఏదైతే మరి ముడి పదార్థాలు సర్వీసెస్ వాళ్ళు కొన్నారో ఆ సర్వీసెస్ ముడి పదార్థాలు మరి వాళ్ళు దాని మీద పన్ను కట్టి, కొంతమంది పన్ను కట్టకుండా కట్టినట్టు చూపించి, లేకపోతే పన్ను కట్టకుండానే కొని దానికి సంబంధించిన ఇన్వాయిసెస్ని ఇంకెవరో వ్యాపారుల దగ్గర, వాళ్ళు అసలు వ్యాపారమే ఉండదు, ఓన్లీ కమిషన్ ఏజెంట్స్ ఒక ఇన్వాయిస్ మాత్రమే సృష్టించి, అంటే నకిలీ కరెన్సీ లాగా వాళ్ళు ఒక ఇన్వాయిస్ మాత్రమే సృష్టించి అందులో పన్ను కట్టకుండా కట్టినట్టు చూపించి ఆ ఇన్వాయిస్ని పన్ను కట్టకుండా కొన్నట్టు ముడి పదార్థాలు వాళ్ళకి ఇచ్చి ఆ తర్వాత వాడికి కట్టాల్సిన పన్ను మళ్ళీ దాన్ని కూడా ఇందులో కాంప్రమైజ్ చేస్తే, అంటే రెండు విధాలుగా ప్రభుత్వ ఆదాయానికి గండిపడుతుంది. ఇటువంటి పన్ను ఎగవేతదారుల్ని ప్రభుత్వం గుర్తించి వాళ్ళ ద్వారా మరి ప్రభుత్వానికి వచ్చినటువంటి ఆదాయం, రావాల్సినటువంటి ఆదాయం, ఇన్ఫ్యాక్ట్ ప్రభుత్వానికి ఇంతకుముందు 20-30% వరకు దాంట్లో లీకేజెస్ ఉన్నాయి. ఇప్పుడు అది నాకు తెలిసి 10-15% తగ్గిపోయింది. తద్వారా ప్రభుత్వానికి ఎంతో అంత రెవెన్యూ ఇప్పుడు 20-30% రెవెన్యూ పెరిగిందని తెలియజెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను.